హాయ్ అండి, welcome back to Durga Krishna channel. ఈరోజు నేను పెసరపిండి ఆవకాయ పెడుతున్నానండి. దానికోసం మామిడికాయలు శుభ్రంగా కడిగి తుడుచుకుని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని లోపల ఉన్న జీడిని అది శుభ్రంగా తీసుకుని ఇలా రెండు గిన్నెలతో కొలుచుకున్నానండి. ఇవి రెండు గిన్నెల ముక్కలండి. ఈ గిన్నెతో కొలిచాను. ఇలా రెండు గిన్నెల ముక్కలు మామిడికాయ ముక్కలకి పావు లీటర్ గ్లాస్ అండి ఇది. ఒక గ్లాసు కారం తీసుకున్నాను, అలాగే ముప్పావు గ్లాసు ఉప్పు తీసుకున్నాను. పెసరపిండి అనేది పెసరపప్పు, సాయి పెసరపప్పు వేయించి చల్లారిన తర్వాత మిక్సీలో పౌడర్ కింద చేశానండి. అది గ్లాసు పావు తీసుకున్నానండి. తీసుకుని ఈ ముక్కల్లో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇవన్నీ కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత నేను వేరుశనగ నూనె తీసుకున్నానండి. ఒక గ్లాసుడు వేసుకుని మొత్తం కలుపుకోవాలి ముక్కలన్నీ. ఇదిగోనండి, ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత నేను ఒక డబ్బాలో అడుగును కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నాను. ఈ గ్లాసులో సగం ఆయిల్ తీసుకున్నాను, అడుగును వేసాను. సగంలో సగం ఆయిల్ ఇందులో వేసాను. ఇప్పుడు ఇందులో ఈ పెసరపిండి ఆవకాయను పెట్టుకుంటున్నాను. ఈ పెసరపిండి ఆవకాయ చాలా కమ్మగా ఉంటుందండి. ఇదిగోనండి, ఇలా డబ్బాలోకి తీసుకున్న తర్వాత మిగతా ఆయిల్ కూడా పైన వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత త్రీ డేస్కి ఈ పచ్చడి అనేది ఊరుతుందండి. ఇది ఇలా మూత పెట్టి పక్కన ఉంచుతానండి. త్రీ డేస్కి ఊరుతుంది. ఇదిగోనండి, త్రీ డేస్ ఊరిన తర్వాత పెసరపిండి ఆవకాయ ఏ విధంగా ఉందో చూద్దాం ఇప్పుడు.
ఇదిగోనండి, చూసారా? వావ్, భలే ఊరిపోయింది ఇది. ఇది ఒక్కసారి పైనుంచి కిందకి బాగా కలుపుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఉంచుకుంటే మనకి ఆరు నెలలైనా సరే పాడవదండి. జనరల్గా పెసరపిండి ఆవకాయ ఎక్కువగా పెట్టుకోరండి. ఎక్కువగా అంటే ఎక్కువ క్వాంటిటీ, ఎక్కువ మొత్తంలో పెట్టుకోరు. ఎందుకోసం అంటే ఇది నిల్వ ఉండదు అని చెప్పేసి పెట్టుకోరండి. ఇది ఊరిన తర్వాత మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే కనుక ఇది ఆరు నెలలు నిల్వ ఉంటుందండి. పైన వదిలేస్తే కనుక నిల్వ ఉండదు. ఇంతేనండి, చాలా ఈజీ కదండి పెసరపిండి ఆవకాయ పెట్టుకోవడం. టేస్ట్ కూడా చాలా కమ్మగా ఉంటుందండి. మనకి అస్సలు బాడీలో హీట్ చేయదండి. ఈ పచ్చడి ఎంత వేసుకు తిన్నా కూడా మనకి వేడి అనేది చేయదండి. చాలా బాగుంటుందండి టేస్ట్. కానీ మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుని మాత్రం స్టోరేజ్ చేసుకోవాలండి. బయట పెట్టుకుంటే కనుక త్వరగా పాడైపోయే అవకాశం ఉందండి. చూసారుగా నా వీడియో మీ అందరికీ తప్పకుండా నచ్చింది అనుకుంటున్నానండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. ఓకేనా friends? Thank you. Thank you for watching.
Can the size of Canada can't spray away the truth? 'Cause even if they don't admit it, everybody poops. Everybody poops.